10వ అధ్యాయము 9వ వచనం నుంచి 13వ వచనం వరకు మనం ఎవరన్నా చదవగా విందాం.
అదేమనగా
అదేమనగా
యేసు ప్రభువుని నీ నోటితో ఒప్పుకొని,
యేసు ప్రభువుని ఏం చేయాలమ్మా? యేసు ప్రభువుని
నీ నోటితో ఒప్పుకొని
యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని
దేవుడు మృతులలో నుండి
దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని
ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల
నీ హృదయంలో, మన హృదయంలో విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు.
నీవు రక్షింపబడుదువు. ఏలయనగా నీతి కలుగునట్లు
ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు
మనుష్యుడు హృదయములో విశ్వసించును,
హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటుతో ఒప్పుకొనును.
రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. ఏమనగా ఆయన యందు విశ్వాసముంచువాడెవడును
ఏమనగా ఆయన యందు విశ్వాసముంచిన వాడు ఎవడును సిగ్గుపడడని లేఖనమును చెప్పుచున్నది.
సిగ్గుపడడని లేఖనములు చెప్పుచున్నది. యూదుడని గ్రీసు దేశస్థుడిని భేదము లేదు.
యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క యేసు క్రీస్తు ప్రభువే అందరికీ ప్రభువై ఉండి
ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల
తనకు ప్రార్థన చేయువారి అందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఎందుకనగా ప్రభు నామమును బట్టి
ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవాడు ఎవడు వాడు రక్షింపబడును.
ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును.
చాలమ్మ, హల్లెలూయా. యేసు క్రీస్తు వారికి మరొక పేరేంటంటే రక్షకుడు. ఏం పేరమ్మా? రక్షకుడు. హల్లెలూయా. మరి కాబట్టి దేవుడు ఈ లేఖనాన్ని మరి దీవించి మనం హృదయంలో ఫలించాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరం కూడా తలలు వంచి ప్రార్థనలో ఏకీభవిస్తాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన ఘనమైన పాదాల చెంత నీవు స్వరక్తమిచ్చి సంపాదించి ఏర్పాటు చేసుకున్న ఇండియన్ గాస్పెల్ ఫెలోషిప్ వారి యొక్క బాసలబంద గ్రామంలో నువ్వు ఏర్పాటు చేసుకున్న ఈ దినమున తండ్రి నీ పుట్టుకను ప్రభువా జ్ఞాపకము చేసుకుంటూ నిన్ను స్తుతిస్తూ నిన్ను ఘనపరచడానికి నీవిచ్చిన భాగ్యాన్ని బట్టి వందనాలు తండ్రి. నాయన యొక్క బాసలబంద గ్రామాన్ని నువ్వు ప్రేమించి అనేక మంది దైవదాసులను ప్రభా ఈ గ్రామానికి నడిపించినందుకు వచ్చిన వారందరిని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం ప్రభు.
నాయనా, ఈ యొక్క నాయన కూడికలు, ఈ క్రిస్మస్ వేడుకలు ప్రభువా నీ నామాన్ని మహిమపరిచే భాగ్యము, వచ్చిన వారికి కావలసిన ఆత్మీయ ఆహారము అందించడానికి దీనదాసునైన నన్ను నీ సిలువ చాటును మరుగుపరిచి ఏడంతల అభిషేకంతో నీ నామాన్ని ప్రకటించేటట్లుగా నా స్వరము నీ స్వరముగా మార్చి మీరే నడిపించి సమస్త ఘనత మహిమ ప్రభావములు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. మంచిదండి. మరి ముఖ్యముగా ఈ దినము ఈ యొక్క బాసలబంద గ్రామములో క్రిస్మస్ను జరిపించడానికి దైవజనులు రెవరెండ్ నాగరాజు అయ్య గారు, వారు బెంగళూరులో ఉన్నారు. వారి చేత మరి ఏర్పాటు చేయబడిన ఇండియన్ గాస్పుల్ ఫెలోషిప్ వారి టీం సభ్యులకు ఈ ప్రాంతము పాడేరు ప్రాంతం అంతా మరి వెంకట గారు, మరి సందేశ్ గారు, ప్రియులు అనేక మంది ఈ యొక్క ఈ ప్రాంతంలో పరిచర్య చేస్తూ మరి గొప్ప సువార్త చేస్తున్నాం. ఈ రోజు నేను ఇక్కడ రాకపోతే ఈ యొక్క గొప్ప ఆనందాన్ని, ఆనాడు నక్షత్రాన్ని చూసి జ్ఞానులు ఎంత ఆనందభరితులయ్యారో అట్టి ఆనందాన్ని నేను కోల్పోయేవాడిని మరి నేను జ్ఞాపకం చేసుకుంటూ నాగరాజయ్య గారికి వారి బృందానికి అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారు నాకు నవంబర్ నెలలో పిలిచారు, అయ్యా మీరు పాడేరు అరకు ప్రాంతాల్లో మీరు సువార్త ప్రకటించడానికి క్రిస్మస్లో మీరు వర్తమానికులుగా వెళ్ళారని వారు అడిగారు. అయితే ఈ ప్రాంతం అంతా చాలా చలితో కూడిన ప్రాంతం. మరి నేనైతే 500-600 షుగర్ అండి, చాలా జబ్బు అనమాట. నా జబ్బు భయంకరమైన జబ్బు మనిషిని. అయ్యా అన్నా నేను అక్కడికి వెళ్ళలేను ఆ ప్రాంతం అంటే, లేదు లేదన్నా మీరు ఆ ప్రాంతము దర్శించాలి, మేము అక్కడ అనేకమైన మందిరాలు కట్టాలంటే మీరు వెళ్ళాలి, దేవుడు నన్ను ప్రేరేపించాడని వారు అన్నారు. ఆనాటి నుంచి నేను ప్రార్థన చేస్తున్నాను. అయితే బస్సుకు వెళ్ళి రావాలంటే నా వల్ల కాదనుకున్నాను, ప్రార్థన చేస్తున్నాను. అయితే దేవుని యొక్క మహాకృపను బట్టి యానాం ప్రాంతం నుంచి వచ్చిన దైవజనులు ప్రేమ్ కుమార్ అయ్యారు ఒకసారి లేవండి. సహోదరులు 2019 నుంచి మేము అనేకమైన అడవి ప్రాంతంలో మరి గిరిజనుల మధ్యన మేము సువార్త ప్రకటిస్తాం. వారు ద్వారా మరి యానాంలోనే అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. వారు కాపులండి, హిందువుల నుంచి రక్షించబడే వారు. మేము కూడా వెళ్తూ ఉంటాం. వారికి ఫోన్ చేయడం జరిగింది. అయ్యో లీడర్ గారు, మీరు మనం అందరం తప్పకుండా, మీరు ఒక్కరు వెళ్ళలేకపోతే మేము వస్తాము, మా అందరం కూడా మరి బాబు యోహన్ బాబు ఒకసారి లేవాలి. వీరు రంపచోడవరం దేవీపట్నం మండలంలో 3 సంఘాలు మరి పరిచర్య చేస్తున్నారు. వారిని కూడా మరి వారి కారు ఉందంటే వారు మేము ఇక్కడ రావడానికి వారు ఎంతో శ్రమపడి తీసుకొచ్చారు. యోహాన్ బాబుని అడుగుదామనేసి హానోక్ గారు చెప్పడం, వారు హానోక్ గారు ఇంకా వారు ఇద్దరు ముగ్గురు రావడం, వీరంతా కలిసి మేము ప్రయాణం ఏర్పాటు చేసుకున్నాం. అయితే లేఖన భాగం ఒకటి ఉండదు, పిలువబడిన వారు అనేకులు, ఏర్పాటు చేయబడిన వారు కొందరే. వారి ద్వారా మేము ఈ ప్రయాణం ఏర్పాటు చేసుకున్నాం. కానీ దేవుని యొక్క మహాకృపను బట్టి మరి మాకు అక్కయ్య గారు వైద్య వృత్తిలో అనగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రభుత్వంలో వైద్య శాఖలో పనిచేసి రిటైర్డ్ అయిన సహోదరి అక్కయ్య గారు ఫీబీగా అక్కయ్య గారు అనుకోకుండా పరిచయం. ఆ అమ్మగారు అక్కడ వైద్య శాఖలో ఆఫీసర్గా పనిచేసి రిటైర్డ్ అయ్యి మరి వారి కుమారుణ్ణి అమెరికాలో మరి పాస్టర్ ట్రైనింగ్ ఇప్పించి వారు అమెరికాలోనే పెద్ద సంఘం ఉన్నా కానీ వారు మరలా ఇండియా వచ్చి వారు సంఘాల పరిచర్య చేస్తున్నారు అట్టి తల్లి గారు. ఆ విధంగా మరి ఫీబీ అక్కయ్య గారి ద్వారా మరి మేము అక్క నేను వస్తాననేసి వారు అంటాము. ఆ పిలువబడిన వారు ఆ హానోక్ గారు పక్క తప్పుకున్నారు, అక్కయ్య గారు వచ్చారు. అనుకోకుండా మేము అక్కయ్య గారు మేము మాట్లాడుచుండగా దైవజనులు విజయ్ కుమార్ అయ్య గారు, వీరు కూడా గవర్నమెంట్ ఇరిగేషన్ నీటిపారుదల శాఖలో మంచి ఉద్యోగం చేస్తున్నారు. వీరు కాకినాడ, ఉప్పాడ తదితర గ్రామాల్లో 4-5 సంఘాలు వారు నిర్వహిస్తున్నారు. వారు కూడా 10 సంఘాలు వారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. వారు రావడం నేను ఎంతగానో వారందరితో కలిసి మీ ప్రాంతానికి రావడం ఇది దేవుడినిచ్చిన భాగ్యం. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదండి, మరి ప్రియమైన కుమారుడు రఫాయేల్ గారు రంపచోడవరం నుంచి వారు వచ్చారు. అలాగే మన ఉప్పాడ నుంచి విజయ్ కుమార్ గారు వచ్చిన మరి వారి బృందం ఏం పేరు చెప్పండి? జోబు గారు. అయ్యా ఒకసారి లాగండి, సుదీర్ఘమైన ప్రాంతం. నెహేమి గారు, సత్యం గారు, సీమోను గారు, జోబు గారు, వీరందరూ కూడా మరి రావడం చాలా మరి వారిలో ఒంటరైన వాడు 1000 మంది జనమగును. హల్లెలూయా, హల్లెలూయా. మరి పిలువబడిన వారు అనేకులు, ఏర్పాటు చేయబడిన మరి కొందరు. ఆ కొందరు మేమందరము ఉన్నందుకు దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాము. దేవునికి మహిమ కలుగును గాక. నేను చెప్తున్నానండి, ఈ ప్రాంతము అద్భుతమైన ఆశీర్వాదంతో నింపబడిందని నేను చెప్తున్నాను దైవాత్మతోటి. ఎందుకంటే మాకైతే యోగ్యత లేదు, కానీ ఇది దేవుని యొక్క అనాది కాల ప్రణాళిక గనకే ఈ ప్రాంతానికి మేము రాగలిగాం. ఎందుకంటే 350-400 కిలోమీటర్ల నుంచి కూడా ప్రయాణమై మేము ఈ ప్రాంతానికి రావడం అంటే ఆషామాషి కాదు. మీలో ఈ యొక్క మరి ఆ బాసలబంద గ్రామంలో గొప్ప ప్రార్థనా పరులు ఉన్నారు. హల్లెలూయా. మీరు చేసిన ప్రార్థన బట్టి మీ స్థానిక మరి సంఘ కాపరి మరి పాస్టర్ ప్రసాద్ గారి యొక్క ప్రార్థన బట్టి కేవలం మాత్రమే మేము ఇక్కడికి రావగలం జరిగింది. ఎందుకంటే మరి గతంలో ఉన్న ఆ భయంకరమైన చలి అయితే మేము ఎవరం కూడా రాలేము. సిస్టర్ గారు కూడా మరి సీనియర్ సిటిజన్, 60 సంవత్సరాల పైన, నాకు 60 సంవత్సరాల పైన, అంతా కూడా మేము రాగలిగామంటే ఈ యొక్క దినము కొరకు దేవుడు ఉంజుమల్లని మహా తుఫాను రప్పించాడు. ఆ తుఫాను ద్వారా ఇక్కడ చలి లేకుండా చేశాడు. దేవునికే మహిమ కలుగును గాక. మరి ఇదంతా కూడా ఏంటంటే ఆయన నామమున ప్రార్థన చేయువారందరూ కూడా రక్షణ పొందురు. అందుకనే మీకు రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో ఆ 13వ వచనం నేను చదవడం. కాబట్టి నేను నమ్ముచున్నాము, మేము బృందమంతా కూడా నమ్ముచున్నాము, ఈ యొక్క బాసలబంద గ్రామంలో అద్భుతమైన ప్రార్థనా పరులు ఉన్నారు. మీ యొక్క ప్రార్థన ద్వారా ఈ ప్రాంతమంతా రక్షణ పొందుతుందని నేను మరి దేవుని యొక్క నామాన్ని బట్టి నేను చెప్తున్నాను. దేవునికే మహిమ కలుగును గాక. అందరికీ వందనాలని కూర్చుందాం. మరి నేను చెప్పడానికైతే ఏమీ లేదు. మరి దైవజనులు, మరి బాసలబంద గ్రామ దైవజనులు ప్రసాదయ్య గారు చెప్పారు, అయ్యా దేవుని యొక్క మహాకృపను బట్టి మా గ్రామంలో అందరూ కూడా రక్షింపబడ్డారు, ఒకే ఒక్క కుటుంబము రక్షణ పొందలేదన్నారు. ఆ కుటుంబం కూడా మరి రాబోయే దినాల్లో రక్షణ పొంది ఈ యొక్క మందిరములో ముఖ్యమైన మూల స్తంభంగా ఉంటదని ప్రభు పేర నేను మనవి చేసుకుంటున్నాను. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి మీరందరూ కూడా క్రీస్తును ఎరిగిన బిడ్డలు గనక క్రీస్తును ఎరిగిన మనము ఏమి చేయాలంటే నీ సత్క్రియలను చూపించుట ద్వారా, సత్క్రియలు అంటే నీవు చేస్తున్న మంచి పనుల ద్వారా అన్యులైన వారిని మనము ఆకర్షించాలి. అన్యులైన వారికి మనము, అన్యులంటే ఎవరు కాదండి, మనకి వేరే వాళ్ళేం కాదు, నీ తమ్ముడు, నీ అక్క, నీ చెల్లి, నీ యొక్క నాన్న, లేకపోతే నీ సహోదరు, ఎవరైనా నీ ఇరుగింటి వారు, పొరుగింటి వారు అందరూ కూడా ఉన్నారు. మనము పొందిన రక్షణ, ఎందుకంటే మీరు ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇప్పుడు ఏంటంటే, ఉచితంగా ఏంటంటే ప్రేమ ఇవ్వాలి. మీ ప్రేమను వారికి కనిపించాలి. మీ ఇరుగు పొరుగు, మీ పక్కింటి వారు ఆకలితో అలమటిస్తున్నప్పుడు వెంటనే, అమ్మా ఈ పూట మీరు భోజనం చేయండి, ఇదిగో నా దగ్గర గుప్పుడు మరి గంజి నా దగ్గర ఉంది, యేసు ప్రభు వారు నీకు ఇమ్మని చెప్పారని ఒక్క మాట చెప్తే చాలండి, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు.
పాత నిబంధన గ్రంథం, పాత నిబంధన పుస్తకములో మరి మోషే ధర్మశాస్త్రం ప్రకారంగా ఎన్ని కాండాలు ఉంటాయండి అమ్మా? 5 కాండాలు ఉంటాయి. ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు 5 కాండాలు ఉంటాయి. అప్పుడు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చినట్లుగా ఇజ్రాయేల్ వారికి ఆ ధర్మశాస్త్రము దేవాది దేవుడే సీయోను కొండ మీద మోషే గారికి తన స్వహస్తముతో రాసి ఇచ్చిన ఆ 10 ఆజ్ఞల పలకలు ధర్మశాస్త్రం తెలుసు కదమ్మా. హల్లెలూయా. మరి క్రొత్త నిబంధన ఈ యొక్క గ్రంథములో యేసుక్రీస్తు వారి పుట్టుక నుంచి రాసిన క్రొత్త నిబంధన గ్రంథములో యేసుక్రీస్తు వారి గురించి చెప్పిన సువార్తలు ఎన్ని ఉన్నాయమ్మా? అమ్మా అమ్మా ఎన్ని సువార్తలు ఉన్నాయి? సహోదరి అమ్మరే తల్లి, ఏం పేరు నీ పేరు? రాధ. ఒకసారి లేదు తల్లి, లేగాలి. మనమందరం సహోదరులు. నేను నీ తండ్రిలో అంటున్నాను, నువ్వు నా బిడ్డవు. కొత్త నిబంధనలు ఎన్ని సువార్తలు ఉన్నాయి తెలుసమ్మా? మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. హల్లెలూయా. అమ్మాయికి అందరూ కూడా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. అద్భుతంగా మరి ఈ యొక్క కొండ ప్రాంతంలో కుమార్తె చక్కగా 4 సువార్తలు చెప్పింది. 4 సువార్తలో ధర్మశాస్త్రము అంటే కొత్త నిబంధన ధర్మశాస్త్రము సంపూర్తి కాలేదు. పాత నిబంధనలో 5 కాండాలు ఉన్నప్పుడే ధర్మశాస్త్రం ఉన్నప్పుడు మరి ఇక్కడ 4వ సువార్తగా 5వ సువార్త ఎవరంటే నీవు నేనే. హల్లెలూయా. అందరూ కూడా చప్పట్లు కొట్టండి. మనమందరం కూడా ఒక కాండం, ఒక సువార్త, అది దేవుని కూర్చిన మాట. యేసు క్రీస్తు గురించి నీవు నేను పొందిన ఆ యొక్క ఘనమైన అద్భుతమైన కార్యాలు మరి మనం చెప్పాలి. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం ఒక వచనము చదువుతారమ్మా, చెప్పేయమంటారా? యెషయా గ్రంథము అమ్మా, బాసలబంద గ్రామం నుంచే చదవాలమ్మా. బాసలబంద గ్రామం సంఘస్థులు మాత్రమే చదవాలి. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను,
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడెను,
మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును,
ఆయన భుజము మీద రాజ్యభారముండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి,
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని
సమాధానకర్త అధిపతి అని వారికి పేరు పెట్టు.
అతనికి పేరు
అయ్యా ఇక్కడ ఎన్ని చెప్తున్నాడు? అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, ఐదు లక్షణాలు ఉన్నాయి. అంటే 5 మరి ఎంతో ప్రాముఖ్యతగా చూసుకోవాలి. 4 సువార్తల తర్వాత యేసు క్రీస్తు వారి యొక్క ఈ జనన మరణాన్ని మనము జననాన్ని గుర్తు చేసుకోవడానికి, యేసు క్రీస్తు వారు ఈ యొక్క భూమి మీద వారు పుట్టడానికి ఆయన ఆకాశ మహాకాశాలు ముల్లోకాలు కూడా పట్ట జాలని మహాస్వరూపుడు కేవలము చిన్న అణువుగా ఒక పిండముగా మారిపోయి మరి మన గ్రామంలో చిన్న బిడ్డలు ఒక కన్య అయిన మరియ, చిన్న కుమార్తె మరియ గర్భములో ఆయన ఒదిగిపోయాడు. అవునా? అవునంటారమ్మా? చిన్న పిండమైతేనే కదా మనుషులుగా తల్లి గర్భంలోంచి పుడతాడు. మరి ఆయన ఎంత శక్తి స్వరూపుడు. ముల్లోకాలు పట్టని ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం. అనగా ఆకాశంలో వారు కూర్చుంటే వారి పాదములు భూమి మీద తాకితే అంత మహాస్వరూపుడు ఎలాగొచ్చాడమ్మా? చిన్న అణువుగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన యొక్క సువార్త నువ్వు నేను ప్రకటించడానికి 5వ సువార్త. మరి 5 మరి ఆయన క్వాలిటీస్ ఉన్నాయి. ఈ 5 క్వాలిటీస్ లో ఈ 5 లక్షణాలు మనం చెప్పడానికి ఏమి మరి సమయం సరిపోదు. కానీ అందరూ కూడా దేవుని ఎరిగిన బిడ్డలు గనక రక్షింపబడిన నీవు నేను ఇతరులకు సువార్త ఎలాగ అందించాలి, లేదా నీ సత్క్రియలు నా సత్క్రియలు చూడటం ద్వారా మరి దేవుని నామాన్ని ఎలా మహిమపరచాలని చెప్పడం కోసం అద్భుతకరుడు అని ఒక నేను ఆ యొక్క మరి అద్భుతకరుడు గురించి ఆయన అద్భుతమైన కార్యాలు నా జీవితంలో నీ జీవితంలో చెప్పాలి. ఎందుకంటే మనమందరం కూడా దేవుని చేత రక్షింపబడిన వారు, బ్రతికించబడిన వారు, అవునా కదా? మన యొక్క జాగ్రత్తను బట్టి, మన యొక్క బలాన్ని బట్టి, మన యొక్క కుటుంబాన్ని బట్టి బ్రతికి ఈ రోజున ఇక్కడ ఉన్నామంటారా? లేదండి మా శక్తి చేత ఇక్కడ ఉన్నామని అన్నవారు ఎవరైనా చేయెత్తి చూపించండి. హల్లెలూయా. దేవుని యొక్క మహాకృపను బట్టి 2 సంవత్సరాల క్రితం ఈ ప్రపంచాన్ని గడగడలాడించిన ఆ కోవిడ్ మహమ్మారి, ఆ కరోనా వైరస్ లో అనేక మంది కోట్లాది మంది చనిపోయి ఉండగా మనమైతే దేవుని యొక్క మహాకృపను బట్టి, ఆయన అద్భుతమైన కార్యాన్ని బట్టి మనమందరం ఎంతో మంది మరి కోవిడ్ కరోనా రోగం వచ్చినా మనము బ్రతికి బట్ట కట్టి ఈ 2024 సంవత్సరము మరి డిసెంబర్ మాసము 6వ తారీఖున బాసలబంద గ్రామంలో ఇండియన్ గాస్పెల్ ఫెలోషిప్ వారు ఏర్పాటు చేసిన సంఘంలో క్రిస్మస్ ని ఆరాధించడానికి దేవుడు మనకి ఇచ్చిన భాగ్యాన్ని బట్టి మీరందరూ కూడా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. ఇది అద్భుతము కాదా అని నేను అడుగుతున్నాను. ఆయన చేసిన అద్భుతము, ఆయన చేసిన సత్క్రియలు. మరి సహోదరులు ఇందాక అయ్యా మీ పేరు జాన్సన్ అయ్య గారు చెప్పారు.
పాపం గురించి చెప్పారు. ఆ పాపము మనలో లేకుండా ఎలా జీవించాలి, పాపము మనలో పెట్టుకుని మనము వేషధారణ కలిగి క్రైస్తవును ముసుగులో కడి మరి తినుచు త్రాగుచు ఇష్టానుసారంగా వ్యభిచారం చేసి దొంగతనం చేసి నరహత్య చేస్తే ఎంత భయంకరమైన ఉగ్రత వస్తుందో మరి నా విషయంలో జరిగిన చిన్న సాక్ష్యం నేను చెప్పి నేను ముగించాలని ఆశపడుతున్నాను. హల్లెలూయా. 10 మంది కుష్టి రోగుల్ని యేసుక్రీస్తు వారు బాగు చేశాడు. తెలుసమ్మా ఆ విషయం మీ అందరికీ? అమ్మా, 10 మంది కుష్టి రోగులు బాగు చేశాడు దేవుడు అన్న వాళ్ళందరూ చెయ్యొత్తండి. 10 మంది కుష్టి రోగులు బాగు చేశాడు దేవుడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ సువార్తలో 4 సువార్తలో ఉంటది. ఆయన 10 మందిని కుష్టి రోగులు బాగు చేసిన తర్వాత సమరయుడు అనగా ఇజ్రాయేలు కానివాడు ఒక్కడే యేసు క్రీస్తు పాదాల దగ్గరికి వచ్చి ఆయన మొక్కాడు. హల్లెలూయా. అప్పుడు యేసు క్రీస్తు వారు అడుగుతున్న మాట, 10 మంది స్వస్థత నొందిన వారు కారా అని యేసు క్రీస్తు వారు అడుగుతున్నారంటే, నీవు నేను కూడా యేసు క్రీస్తు చేసిన అద్భుతమైన కార్యాలు సాక్ష్యం చెప్పాలని దేవుడు యేసు క్రీస్తు వారు కోరుకుంటున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. మరి నా జీవితంలో ఈ దినము నేను మరి చనిపోయిన నన్ను ఈ దినము మీ మధ్యన సజీవుడిగా మరి బ్రతికించి నిలవబెట్టి ఆయన నామాన్ని కనపరిచే భాగ్యం ఇచ్చాడంటే దేవుడు నేను కూడా మరి జాన్సన్ అయ్య గారు చెప్పినట్టు దేవునిలోకి వచ్చాను. ముసుగు అంటే క్రైస్తవుననే ముసుగు తొడిగాను, కానీ నాలో అది త్రాగుడు బానిసత్వం పోలేదు, మనసులో పాపము పోలేదు, మరి అనేకమైన లోకరీతిగా నేను ఉన్నాను. మరి దేవుని యొక్క మహాకృపను బట్టి మరి నాకైతే 15-16 సంవత్సరాల క్రితం ఒక దర్శనం వచ్చిందండి. ఆ దర్శనం ప్రకారంగా నేనైతే ఉన్నాను. ఒక సువార్త వేసుకునే సంచి వేసుకున్నాను. ఈ యొక్క కొండ కోణంలో నేను నడుస్తూ ప్రకటిస్తున్నాను. ఏమి ప్రకటిస్తున్నానంటే, ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుచున్నాను ప్రభువునందు ఆనందించుడని కేకలు వేస్తూ కొండల్లో కోణల్లో తిరుగుతున్నాను. హల్లెలూయా. అప్పటికి నేను క్రైస్తవులుగా మారు మనసు పొందాను. ఎందుకు పొందానంటే, మీరు ఈ బంద గ్రామంలో ఉన్న ఈ యొక్క వాక్యము పరిశుద్ధమైన లేఖన భాగంలో ఉంది. ఆయన దైవజనులు కాదు, బంద గ్రామంలో ఉన్న వారికి వారు ఎవరైనా ఆ యొక్క వాక్యము రెఫరెన్స్ ఎక్కడ ఉందో చెప్తే నేను వారికి బహుమతి ఏర్పాటు చేస్తాను. బంద గ్రామస్తులు, ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుచున్నాను ప్రభువునందు ఆనందించుడి. అమ్మ, మన గ్రామం ప్రసాదయ్య గారు సంఘంలో ఉన్న విశ్వాసులు ఎవరైనా చెప్తే మంచి క్రిస్మస్ బహుమతి ఇవ్వాలని నేను ఆశపడుతున్నాను. అయ్యగారులు కాదు, బంద విశ్వాసులు.
దేవుడు నాకే అవకాశం ఇచ్చాడు. దేవునికి హల్లెలూయా, మహిమ కలుగును గాక. అది ఫిలిప్పు రాసిన పత్రిక, పౌలు గారు ఫిలిప్పు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం. హల్లెలూయా. ఈ 4వ అధ్యాయము 4:4. నా పెద్ద కుమార్తె నిస్య పైకి ఒకసారి లేవమ్మా. దేవుడు నాతో ఎంత ఉన్నాడు. ఆ బిడ్డ 4వ నెల అంటే ఏప్రిల్ 4వ తారీఖున, 4వ నెల 4వ తారీఖున పుట్టింది. ఆ దినము నా జన్మలో గొప్ప భాగ్యం కలిగినట్టుగా మరి ప్రభువునందు ఆనందించిడి, మరలా చెప్పుచున్నాను, ప్రభువునందు ఆనందించిడి. నా సాక్ష్యం చెప్పాలంటే కొన్ని గంటలు తేలదు. అలాగే యేసు క్రీస్తు యొక్క మరి అద్భుతమైన కార్యాలు నా జీవితంలో జరిగినాయి, నా కుటుంబంలో జరిగినాయి చెప్పాలంటే మరి సముద్రం అంతా సిరా సరిపోదు, ఈ భూమి అంతా మరి పుస్తకం సరిపోదు.